ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లో Sujana Foundation ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ సీడ్స్ ప్రోగ్రామ్ గురించి మనకి వివరించడానికి వేణు గారు ఉన్నారు. సార్, ఏంటి అసలు ఈ కాన్సెప్ట్ ఏంటి, ఏం చేయబోతున్నారు, స్టూడెంట్స్తో ఇన్నోవేషన్స్ ఎలా చేయించారు?
నమస్కారం అండి, నా పేరు వేణుగోపాల్. నేను సీడ్స్ ప్రాజెక్ట్ మేనేజర్గా చేస్తున్నాను. మేము లాస్ట్ ఇయర్ ఇక్కడ విజయవాడలో Sujana Foundation వాళ్ళ సహకారంతో సీడ్స్ ఇంపాక్ట్ నుంచి ఇక్కడ ఈ టెక్నాలజీ గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి అందియాలని చెప్పేసి ఇక్కడ ఇన్నోవేషన్ ల్యాబ్ అలాగే డిజిటల్ క్లాస్ రూమ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఈ టెక్నాలజీ అంతా కూడా జనరల్గా మనకి ఇంజనీరింగ్ కాలేజీల్లో ఉంటుంది. సో అలాంటి బేసిక్ స్కిల్స్ని మనం స్కూల్ లెవెల్ నుంచి పిల్లలకి అందించాలని చెప్పేసి జిఎన్ఆర్ఎంసీ స్కూల్ విద్యాధరపురంలో ఉన్నటువంటి ఆ స్కూల్లో మేము last year Sujana Foundation Seeds Impact నుంచి అక్కడ మేము ఈ ల్యాబ్స్ని ఏర్పాటు చేసి పిల్లలకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతూ ఉంది. పిల్లలకి స్పెషల్గా ట్రైనింగ్ ఇచ్చేదాన్ని కూడా మేము ఒక టీచర్ని మా తరపున ఏర్పాటు జరిగింది. దాంట్లో మేము పిల్లలకి వాళ్ళ రెగ్యులర్ క్లాసెస్తో పాటు ఈ టెక్నాలజీ గురించి సపరేట్ సిలబస్ సెషన్ ప్లాన్ చేసేసి పిల్లలకి డైలీ టూ అవర్స్ అలాగా ట్రైనింగ్ ఇచ్చే జరుగుతూ ఉంది. ఇది టోటల్ థర్టీ అవర్స్ ట్రైనింగ్ ఉంటుంది అనమాట. ఈ ట్రైనింగ్లో పిల్లలు వచ్చేసి ఈ టెక్నా ఐఓటీ ల్యాబ్లో వచ్చేసి స్మార్ట్ క్లాస్ రూమ్స్ కానీ, అలాగే త్రీ డీ ప్రింటింగ్ ఎలా చేస్తారు ఏంటి, తర్వాత సెన్సార్స్ ఏ విధంగా పనిచేస్తాయి, తర్వాత ఎనర్జీ సేవ్ ఎలా చేసుకోవచ్చు, వీటన్నిటి గురించి మేము ట్రైనింగ్ ఇస్తూ పిల్లల్ని రీసెంట్గా ముంబై కూడా మేము national level I O T skill competition పంపించడం జరిగింది. రీసెంట్గా మొన్న మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు డాక్టర్ లక్ష్మీ షా గారు కూడా విజిట్ చేయడం జరిగింది. కలెక్టర్ గారి ఆదేశం మేరకు మేము ఈరోజు మేము డిస్ట్రిక్ట్ కలెక్టరేట్లో ఈ ప్రదర్శన ఏర్పాటు చేసి వచ్చిన సందర్శకులందరూ కూడా ఈ స్మార్ట్ క్లాస్ రూమ్ గురించి మేము తెలియజేయాలని ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు జరిగింది. దీని గురించి, ఈ ప్రాజెక్ట్ గురించి మా పిల్లలు, మా ట్రైనరు క్షుణ్ణంగా మీకు వివరిస్తారు. Thank you.
So madam, మీరేం ట్రైనర్ గారు? సార్, మీ, మీ పేరేంటి, అసలు మీ వర్క్ ఏంటి?
సార్ నా పేరు ప్రణతి సార్. సో మనకి స్పాన్సర్ చేసింది అయితే lab Seeds and Sujana Foundation వాళ్ళు మనకి ల్యాబ్ అనేది స్పాన్సర్ చేశారు సార్. అండ్ ఆల్సో లైబ్రరీ కూడా. సో ల్యాబ్లో మనకి పిల్లలకి ఏం నేర్పిస్తామంటే ఐఓటీ ఐఓటీ డివైజెస్ని ఎలా క్రియేట్ చేయాలి విత్ the help of మనకి కిట్స్ ఉంటాయి సార్. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ కిట్స్ ఉన్నాయి. సో ఇలాంటి వాటితోటి వీళ్ళు ఇన్నోవేటివ్గా ఎలా ఆలోచించాలి అండ్ ఎలాంటి ప్రాజెక్ట్స్ క్రియేట్ చేయొచ్చు, వాళ్ళ ఇన్న వాళ్ళ ఐడియాస్ని బట్టి ఎలా క్రియేట్ చేయొచ్చు అని చెప్పి మేము ఇదొక ట్రైనింగ్ సార్. అండ్ ఆల్సో ఇది కూడా సార్ త్రీ డీ ప్రింటింగ్ అంటారు దీన్ని. దీంట్లో మనం ఏంటంటే ఆబ్జెక్ట్స్ని ఇలా డిజైన్ చేస్తాం సార్ త్రీ డీ వర్షన్లో. సో ఇది వచ్చేసి రోబోటిక్స్ సార్. సో మనం అన్ని ప్లేసెస్లోకి వెళ్ళలేం కాబట్టి ఇదేం చేస్తుంది అంటే వెళ్ళిద్ది. ఇక్కడ మనం ఒక కెమెరా కూడా ఇన్బిల్డ్ చేసాము, వెళ్ళి మనకు అక్కడ ఏం జరుగుతుంది ఏంటని లైవ్ ఇస్తుంది. అండ్ ఆల్సో ఫొటోస్ కూడా క్యాప్చర్ చేస్తుంది.
సో ఇవన్నీ మనం పిల్లలకి నేర్పించాం సార్. ఇదైతే వాళ్ళు ఓన్గా క్రియేటివ్గా ఆలోచించి చేసిందే. అండ్ ఆల్సో అక్కడ కూడా వాళ్ళు క్రియేటివ్గా ఆలోచించి చేశారు. స్టూడెంట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు సార్ ప్రాజెక్ట్ వచ్చేసి.
ఫస్ట్ ఇక్కడ smart school climate sustainability network ఇది ఎవరు డిజైన్ చేశారు, ఏంటి దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటి, దీన్ని ఎలా యూటిలైజ్ చేసుకోవచ్చు?
Hello, good morning. I am Rudra Teja. We are from G N R M C High School, Western Vijayawada, R R Nagar. Our project title is Smart School Climate Sustainability System. The aim of our project is to make our school environment smart and safe. We are measuring in temperature, humidity, air quality, soil moisture. And we also made a smart water pumping system that water school plants automatically. This helps in save, save water, protect plants, and create a clean climate around us. And I am going to explain climate sensor module. The sensor tells us climate inside classroom, temperature, how water, hot or cold, humidity, how much moisture present in the air. The sensor sends this climate information to the Raspberry Pi. We use this data to understand climate comfort level, weather change, plant health. This module act like weather thermometer of our project. Next, we'll continue my friend teammate.
Good morning, sir. My name is M. Shashank Reddy. First, I will explain about air quality sensor. This, this module measures how clean or polluted the air is. It senses gas, pollution, dust particles. The sensor gives value, low value, clean air, high value, polluted air. We used M Q two because it is perfect for checking the school around in a school. This helps teachers now. Classroom ventilation, lab smoke levels, pollution inside campus. This is the nose of our project because it smells the air quality. Next could be continued my teammate Charan Teja.
Good morning, sir. My name is Charan. I am going to explain about soil moisture sensor and water pump module. In our school, we have a beautiful garden and many plants. But watering the plants every day is so difficult. So the soil moisture sensor and water pump module works automatically and quickly by using the Raspberry Pi. How the sensors works? Soil moisture sensor. This modules checks how wet or dry the soil is. Water pump module. We connected a small water pump to our project. The Raspberry Pi controls the pump automatically. The working is simple. If the soil is dry, the Pi turns on the pump, plants get water. If the soil is moist, the Pi turns off the pump, no water needed. This helps save water, avoid plant damage, keep the school garden healthy. These modules acts like the hands of our project because it does the action. Next could be continued by my teammate Anjan.
Good morning, sir. My name is Sanjan Kumar. Now I will explain Raspberry Pi Wi-Fi dashboard plus conclusion, sir. Raspberry Pi. Raspberry Pi is a brain of our system, sir. It collects data from all sensors. It makes decisions. It controls the motor pump. It sends the data to mobile or laptop through Wi-Fi. We wrote Python block programming to everything automatically.
Conclusion: we have used Internet of Things to monitor various parameters like temperature, humidity, air quality, soil water level, sound level. The, in the environment, we have so many schools in our locality, and every school some technology, and every school become smart weather station. The government can take from help from our can monitoring the data. This system can be installed in all schools. It is benefited from the whole country because it saves water, it protects plants, it improves uh, student, it checks pollution and improves student health. Thank you, sir.